అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బాద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈరోజు ఇన్షాల్లా ఉపవాస యొక్క ఘనత గురించి కొన్ని విషయాలు ఖురాన్ మరియు సహీ హదీస్ వెలుగులో మీ ముందు పెట్టబోతున్నాను ఇన్షాల్లా. సూర నంబర్ రెండు, సూర బక్రా, వాక్య నంబర్ నూట ఎనభై మూడు. ఈ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్ అంటున్నాడు. విశ్వసించిన వారలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడింది. ఏ విధంగా మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే వారికి కూడా విధించబడిందో దీనివల్ల మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అంటే ఉపవాసం అల్లాహ్ కోసం ఉపవాసం పాటిస్తే భయభక్తులు జనించే అవకాశం ఉంది అంటున్నాడు. మరి మిత్రులారా, దీనికి సంబంధించి కొన్ని హదీసులను కూడా ఉపవాస ఘనతకు సంబంధించి మేము ముందు పెడతాను. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖనంలో వచ్చినట్టు హదీసు, అల్లాహ్ ఇలా అంటున్నాడని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మనిషి సత్కార్యాలన్నీ తన కోసమే చేసుకుంటాడు, కానీ ఉపవాసం సంగతి అలా కాదు. అది ప్రత్యేకంగా నా కోసం పాటించబడుతుంది కనుక దానికి ప్రతిఫలం కూడా స్వయంగా నేనే ఇస్తాను అని అనడం జరుగుతుంది. మరి అలాగే ఉపవాసం డాలు వంటిది కనుక మీరు ఎవరైనా ఉపవాసం పాటిస్తే ఆ రోజు వారు వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు, నోరు పారేసుకోకూడదు. ఒకవేళ తమ మీద ఎవరైనా దుర్భాషకు దిగితే లేక కయ్యానికి కాలు దువ్వితే వారితో ఏమనాలి? వారితో నేను ఉపవాసం ఉన్నానండి అని మర్యాదగా చెప్పేయాలి. ఎవరి చేతిలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాణముందో ఆయన సాక్షి, ఉపవాసి నోటి నుండి వెలువడే వాసన, అంటే ఉపవాసం ఉన్నప్పుడు నోరు కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది, అందుకే అనబడుతుంది ఉపవాసి నోటి నుండి వెలువడే వాసన దేవుని దృష్టిలో కస్తూరి వాసన కన్నా ఎంతో మేలైనది, పవిత్రమైనది. ఉపవాసికి రెండు ఆనంద సందర్ రెండు సందర్భాల్లో అమితానందాన్ని అనుభవిస్తాడు. ఆ రెండు సందర్భాలు ఏమిటి అంటే, ఒకటి ఇఫ్తార్ సమయంలోనూ ఉపవాసం విరమించగానే సంతోషిస్తాడు. రెండు, ప్రభువును కలుసుకున్నప్పుడు తన ఉపవాస ప్రతిఫలాన్ని చూసి సంతోషిస్తాడు.
మిత్రులారా, ఇప్పుడు చెప్పబడిన మాటలు ఇవి బుఖారీలోనివి. అలాగే వేరొక ఉల్లేఖనంలో ఇలా ఉంది: ఉపవాసి నా కోసం అన్నపానీయాలను, లైంగిక కోరికలను త్యాజిస్తున్నాడు. ఉపవాసం ప్రత్యేకంగా నా కోసం పాటించబడుతుంది కనుక నేను దానికి ప్రతిఫలం ఎంతైనా ప్రసాదిస్తాను. అయితే ఇతర సత్కార్యాలకు పది రెట్లు పుణ్యం మాత్రమే లభిస్తుంది. మరి అలాగే ముస్లింలోనూ వేరొక ఉల్లేఖనంలో ఉంది, అంటే ముస్లిం అనే హదీస్ గ్రంథంలో ప్రతి మనిషి అతను చేసే సత్కార్యాలకి గాను పది నుండి ఏడు వందల రెట్లు పుణ్యం ప్రసాదించబడుతుంది. పది నుండి ఏడు వందల రెట్లు పుణ్యం ప్రసాదించబడుతుంది. అల్లాహ్ ఇలా అంటున్నాడు, కానీ ఉపవాసం వీటన్నింటికీ భిన్నమైనది. ఉపవాసం ప్రత్యేకంగా నా కోసం పాటించబడుతుంది, అందువల్ల నేను స్వయంగా దానికి ప్రతిఫలం ప్రసాదిస్తాను. ఉపవాసికి రెండు సందర్భాల్లో ఉపవాసికి రెండు సందర్భాల్లో అమితానందం లభిస్తుంది. ఒకటి ఉపవాసాన్ని విరమించేటప్పుడు, రెండోది తన ప్రభువును కలుసుకున్నప్పుడు. నిశ్చయంగా అతని నోటి నుండి వెలువాడే వాసన అల్లాహ్ దృష్టిలో కస్తూరి వాసన కన్నా మేలైనది. అయితే మిత్రులారా, ఈ హదీస్లో ఉపవాసం ఘనత, దాని ఉద్దేశం బోధపడింది. సరేనా? ఉపవాసం అంటే కేవలం అన్నపానీయాలకు, లైంగిక వాంఛలకు దూరంగా ఉండటం ఒక్కటే కాదు. ఉపవాసం పాటించేవారు అన్ని రకాల చెడు పనులకు, వ్యర్థ చేష్టలకు దూరంగా ఉండాలి. దాంతోపాటు మంచి పనులు చేయడం కూడా చాలా అవసరం. అప్పుడే ఉపవాస వ్రతానికి సార్థకత చేకూరుతుంది. ఇన్షాల్లా మరి రంజాన్ యొక్క ఉపవాసాలకు సంబంధించి ఇన్షాల్లా మరిన్ని వీడియోస్లో ఇన్షాల్లా మంచి సందేశం ఉంటుంది. ఐటీడీసీ వీడియోస్ని ఉపవాసానికి సంబంధించి పరిశీలిస్తూ ఉండండి, ఇన్షాల్లా వింటూ ఉండండి, మీ బంధుమిత్రులకు చేరవేస్తూ ఉండండి, అల్లాహ్ నుండి పుణ్యాన్ని ఆశిస్తూ ఉండండి. అలాగే ఇన్షాల్లా నా కోసం దువా చేయండి. అల్లాతో చేసే దువా, ఓ అల్లా సుబ్హానహు వ తఆలా మా అందరికీ ఉపవాసం పాటించే భాగ్యాన్ని మాకు ప్రసాదించు వల్ల, మా యొక్క అందరి సమస్త విశ్వాసుల యొక్క పాపాలను క్షమించు వల్ల. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం. ఆమీన్.